నమస్తే, welcome to Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, నేను ఒక ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా అంటే నా దృష్టికి ఒక సమస్య వచ్చింది సార్. సమస్య అని కాదు, నేను ఒక పరిశీలన చేశాను. అదేంటంటే మన విశాఖపట్నం జిల్లాలో కొన్ని సొసైటీలు ఉన్నాయి సార్. దాంట్లో అంటే ప్రతి సొసైటీలో కూడా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి నాకు ఒక అంటే నాకు ఒక పరిశీలనలోకి వచ్చింది. అయితే ముఖ్యంగా వెల్ఫేర్ సొసైటీలో దాంట్లో ఉన్న సభ్యులు కానీ అధ్యక్షులు కానీ అంటే కొన్ని అవకతవకలు జరుగుతాయని చెప్పేసి ఒకటి వచ్చింది. దీనిపైన మీ యొక్క భావన ఏంటి సార్?
అవకతవకలు అంటే ఎలాంటివి? ఆర్థికంగా?
ఆర్థికంగా అవ్వచ్చు అండి. మెయిన్ అయితే ఆర్థికంగా సార్, ఎందుకంటే అవకతవకలు అంటే దాంట్లో ఇంకేంటి ఉండవు, ఇంకేంటంటే మెయిన్ దాంట్లో ఉన్న ఆర్థికంగా అవే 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 అయ్యాయి సార్. వచ్చి దీనిపైన మీ యొక్క భావన ఏంటి సార్?
యాక్చువల్గా సొసైటీ యాక్ట్ కనుక చూసుకుంటే విశాఖపట్నం జిల్లా పరిధిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే చాలా సొసైటీలు ఉన్నాయి. సొసైటీలో కూడా వెల్ఫేర్ సొసైటీలు కూడా ఉన్నాయి. సొసైటీ అనేది అందులో ఉండేటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో అందులో అనేక రకాలైనటువంటి అంశాలు మిళితమై ఉంటాయి. అంటే ఒక సొసైటీలో ఉండే మెంబర్స్ ఆర్థికంగా బలపడటానికి కానీ, లేకపోతే వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి కానీ, లేకపోతే వాళ్ళకి ఫండ్స్ ఇవ్వటం అంటే లోన్స్ ఇలాంటివన్నీ కూడా బ్యాంకుల ద్వారా కానీ మిగతా ద్వారా కానీ ఇప్పించడం కానీ, తర్వాత వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం కానీ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, అలాగే వాళ్ళకి అనేక రకమైన ప్రభుత్వ అధికారులు అంటే ఇప్పుడు వ్యాపారాలు కానీ మిగతా దాంట్లో కానీ సొసైటీలో ఉండే అధికారులు వాళ్ళకి చేయూతనిచ్చేటట్టుగా కానీ ఈ వెల్ఫేర్ సొసైటీలు పనిచేస్తాయి. అంటే అనేక రంగాలు ఉన్నాయి ఈరోజు, వ్యాపార రంగాలు అనేక రంగాలు ఉన్నాయి. ప్రతి వ్యాపార రంగంలో కూడా ఈ వెల్ఫేర్ సొసైటీలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ బ్యాంకులు కూడా సొసైటీలు ఏర్పాటు చేసుకుంటాయి. బ్యాంకులు కూడా సొసైటీలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకులో రిటైర్ అయిపోతారు. రిటైర్ అయిపోయిన తర్వాత కొన్ని సొసైటీలు ఏం చేస్తాయంటే ఒక డాక్టర్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళు వెళ్ళి మెడికల్ ప్రిస్క్రిప్షన్ అది చూపించుకుంటే వాళ్ళకి ప్రతి నెల కూడా వాళ్ళకి ఏంటి మెడిసిన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే మా ఉంది, మా కూడా విధంగా సొసైటీనే.
మాలో మరి ఎన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు? మీకు అంటే బయట వాళ్ళు తెలియటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పా, సొసైటీల గురించి ఒక దాని గురించి నేను చెప్తున్నాను. మాలో మరి ఎన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు? పేద కళాకారులు ఉన్నారు. పేద కళాకారులకి వాళ్ళకి రోజు ప్రతి నెల పెన్షన్స్ ఇవ్వటం, అలాగే మెడికల్ ఎయిడ్ ఇవ్వటం. ఇప్పుడు చిరంజీవి లాంటి వాళ్ళు వాళ్ళకి కరోనా సమయంలో ఫుడ్ అరేంజ్ చేయటం, రైస్ బ్యాగ్స్ ఇవ్వటం, 24 క్రాఫ్ట్స్లోను మరణించిన వాళ్ళకి ఖననం, వాళ్ళకి సంబంధించినటువంటి ఖర్చులు భరించడం ఈరోజు మా చేస్తుంది కదా ఎగ్జాంపుల్కి సినిమా ఇండస్ట్రీలో. అలాగే బ్యాంకుల్లో సొసైటీలు ఉన్నాయి, వివిధ వ్యాపార రంగాల్లో వెల్ఫేర్ సొసైటీలు ఉన్నాయి. ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే అందులో ఉండేటువంటి సొసైటీలో ఉండేటువంటి మెంబర్స్ ప్రయోజనాలు కాపాడటమే, ఆర్థికంగా కానీ, ఆత్మాభిమానానికి కానీ, వ్యాపారం కానీ, ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్లో కానీ, ఇలాంటి అనేక తదితర అంశాలతో ఈరోజు సొసైటీలు ముందడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే సొసైటీలు ఏర్పడినప్పుడు వాళ్ళు అందులో కొంతమందిని ఎలక్షన్స్ ద్వారా ఎలక్ట్ చేయబడతారు. ఎలాగా? ప్రెసిడెంట్గా కానీ, తర్వాత సెక్రటరీగా కానీ, ట్రెజరర్గా కానీ, ఈసీ మెంబర్స్గా కానీ, ఇలాగ రకరకాల హోదాల్లో ఒక ఎలక్షన్స్ నిర్వహించి ఆ ఎలక్షన్స్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. మాకు కూడా ఎలక్షన్స్ జరిగాయి కదా, 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది.
అవును సార్, జరిగాయి సార్.
అలాగే ఇక్కడ కూడా ఈ సొసైటీలో కూడా వెల్ఫేర్ సొసైటీలో కూడా ఎలక్షన్స్ జరగాలి. కానీ చాలా వెల్ఫేర్ సొసైటీల్లో ఏం జరుగుతుందంటే ఎలక్షన్స్ తూతు మంత్రంగా నడుస్తుంది. అంటే ఎలక్షన్స్ జరగవు, అందులో ఉండేటువంటి వాళ్ళే పెద్దలే ఒక ఎలక్షన్ దాని కింద పెట్టి వాడికి ఇన్విటేషన్ చేస్తారు. ఇందులో చాలామంది ఏం చేస్తారంటే భయపడు భంగపడు ఎలక్షన్స్ పోటీ చేయడానికి ముందుకు రారు. కాబట్టి కొద్దిపాటి వ్యక్తులే వాళ్ళే అధికారాన్ని పట్టుకొని 5 సంవత్సరాలు వాళ్ళే ప్రెసిడెంట్గా ఉంటారు, తర్వాత 5 సంవత్సరాలు వాళ్ళే జనరల్ సెక్రటరీగా ఉంటారు, కొంతమంది వాళ్ళే ట్రెజరర్గా ఉంటారు, వాళ్ళే నడుపుతారు మొత్తం వ్యవహారం అంతా. మిగతా వాళ్ళని బయట వాళ్ళని అవన్నీ లోపలికి రానివ్వరు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు భయపెట్టో బెదిరించో అందులోంచి బయటికి పంపించేస్తారు. అందుకని కొత్త రక్తాన్ని రానివ్వటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఈ వెల్ఫేర్ సొసైటీలో జరుగుతున్నట్టు మన దృష్టికి వచ్చింది. ఇంకా నువ్వు అన్నట్టు ఆర్థిక లావాదేవీలు. ఆర్థిక లావాదేవీలు అంటే ప్రతి సొసైటీ మెంబర్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఫండ్స్ కలెక్ట్ చేస్తారు. ఫండ్స్ కలెక్ట్ చేసి సొసైటీ డెవలప్మెంట్కి కానీ, సొసైటీ అభ్యున్నతికి కానీ, అలాగే మెంబర్స్ అభ్యున్నతికి వారి సంక్షేమానికి కానీ ఈ నిధుల్ని ఉపయోగించవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే చాలా వెల్ఫేర్ సొసైటీలో జరుగుతుంటే అక్రమాలు ఏంటంటే బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేస్తారు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు బ్యాంక్ అకౌంట్లో కేవైసీ అనేది ఇవ్వాలి. కేవైసీ అంటే నీకు తెలుసు కదా, కేవైసీ అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఇలాంటివి ఆ సొసైటీకి సంబంధించింది ఇవ్వాలి. ఇచ్చి బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేస్తారు. తర్వాత ప్రతిసారి కూడా సొసైటీని రెన్యువల్ చేయించుకోవాలి. ఎక్కడ రిజిస్టర్ అయినటువంటి రిజిస్టర్ ఉంటారు కదా, రిజిస్టర్ దగ్గర, సొసైటీ రిజిస్టర్స్ దగ్గర వెళ్ళి ఆ సొసైటీని రెన్యువల్ చేయించుకోవాలి.
అవును.
నాకు అందిన సమాచారం ప్రకారం, బహుశా నువ్వే నాకు చెప్పావు ఈ విషయం, నువ్వు వెళ్ళి సొసైటీలో కూడా నువ్వు చెక్కింగ్ చేసినట్టున్నావు. చాలా సొసైటీలు వాళ్ళ కాలపరిమితి ముగిసిపోయినా కూడా రెన్యువల్ అయితే చేయించుకోలేదు. రెన్యువల్ చేయించుకోకుండా కూడా ఇప్పటికీ కూడా అఫీషియల్గా ఆ సొసైటీలో ఉండే వాళ్ళే ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, లేకపోతే ట్రెజరర్గా చలామణి అవటం జరుగుతుంది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక నేరాల్లో 100% మొదటి ఆ ఆర్థిక నేరంగా భావించవచ్చు. ఇప్పుడు చిట్ ఫండ్లో అవకతవకలు జరిగినప్పుడు సిఐడి ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళ మీద విచారణ జరిపి అరెస్టు చేస్తుంది. ఈ వెల్ఫేర్ సొసైటీలో కూడా ఈ బ్యాంకుల్లో కనుక ఆర్థిక లావాదేవీలు లేకపోతే ఫ్రాడ్ కనుక జరిగినట్టయితే ఖచ్చితంగా ఆ వెల్ఫేర్ సొసైటీలో ఉండేటువంటి వాళ్ళు, ఉన్నత పదవుల్లో ఉండేవాళ్ళు బాధ్యత వహించవలసి ఉంటుంది. యాక్చువల్గా ఎందుకు బాధ్యత వహించవలసి ఉంటుందంటే, సొసైటీ అనేది అక్కడ ఉండేటువంటి మెంబర్స్ వాళ్ళ పెట్టుబడులతో ప్రారంభమైంది, వాళ్ళు ఇచ్చినటువంటి డొనేషన్స్తో ప్రారంభమైంది. అందులో ప్రతి రూపాయి కూడా ఆ సొసైటీలో ఉండే వాళ్ళకి లెక్క చెప్పవలసినటువంటి అవసరం సొసైటీలో ఉండే ప్రతినిధులకి, ఈసీ మెంబర్లకి ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనకి అందుతున్న సమాచారం ఏంటంటే ఈ వెల్ఫేర్ సొసైటీలో ఆడిటింగ్ జరగట్లేదు. అంటే సర్టిఫైడ్ ఆడిటర్ ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే ఆడిట్ చేయించాలి. ఆడిట్లో ఏంటంటే ఈ డబ్బులన్నీ కూడా దేనికి ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు అని లెక్కలు చూపించవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాగే యాన్యువల్ మీటింగ్ కూడా అరేంజ్ చేయాలి. యాన్యువల్ మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళు ఈ ఫండ్స్ని దేనికి ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఎజెండా ఏంటి, ముందుకు ఏ విధంగా వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మెంబర్స్ కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే మెంబర్స్ అంటే అందులో ఉండేటువంటి మెంబర్స్కి. కాకపోతే నువ్వు అన్నట్టు కొన్ని లక్షల రూపాయలు దిగమింగి వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్లో కూడా, బ్యాంకులు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఒక సొసైటీ కాలపరిమితి ముగిసిపోయిన తర్వాత అందులో ఉండే బ్యాంక్ అకౌంట్ని స్తంభింప చేయవలసిన అవసరం బ్యాంకులకు ఎంతైనా ఉంది. అందులో నేషనలైజ్డ్ బ్యాంక్స్ ప్రతిసారి తరో చెక్ చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ నేషనలైజ్డ్ బ్యాంక్స్ కూడా ఏం చేస్తున్నాయంటే వీటిని వెరిఫై చేసుకోకుండా, వాళ్ళ కేవైసీ సరిగా పరిశీలించకుండా వీళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ని మెయింటైన్ చేయడం కూడా బ్యాంకు అధికారులు కూడా దీనికి బాధ్యత వహించవలసి ఉంటుంది.
ఇప్పుడు సిఐడి లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ఆర్థిక నేరగాళ్ళ మీద అనేక కేసులు బుక్ చేసి వారిని అరెస్ట్ చేయవలసిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మనం ఖచ్చితంగా భావించాలి. ఇంకా మీరు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఆడిటింగ్ జరగటమే కాకుండా అధికారులు ప్రతి వ్యాపారానికి కూడా కొంతమంది అధికారులతో సంబంధాలు ఉంటాయి. కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పరిధిలో కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు. అయితే ఈ సొసైటీలో ఉండే ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీలు కానీ, ట్రెజరర్ కానీ ఈ అధికారుల దగ్గరికి చేరువవటానికి ఈ సొసైటీని వినియోగించుకుంటున్నారు అనే భావన కూడా ఎక్కువగా వస్తుంది. కాబట్టి అధికారులు కూడా ఈ సొసైటీ పేరు చెప్పుకొని ఈ ప్రెసిడెంట్లో లేకపోతే సెక్రటరీలో, ట్రెజరర్లో అని వచ్చేటువంటి వాళ్ళ పట్ల కూడా అసలు ఆ సొసైటీ కరెక్ట్గా మెయింటైన్ అవుతుందా లేదా, ఆ సొసైటీకి కరెక్ట్గా రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఆ సొసైటీ ఆడిట్ కరెక్ట్గా జరుగుతుందా లేదా అని వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.
అవును సార్.
ఇప్పుడు నువ్వు ఇందాక ఒక మాట చెప్పావు, విశాఖపట్నంలో ఎంఆర్ఓ సనపల రమణయ్య గారి హత్య జరిగింది. హత్య జరిగినప్పుడు కూడా అనేక ఆర్థిక లావాదేవీలు జరిగాయని చెప్పి నువ్వు గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పావు.
అవును సార్.
ఆర్థిక లావాదేవీలు ఏంటో అన్నది నువ్వు చెప్పలేదు, ఆర్థిక లావాదేవీలు అన్నావు.
అంతే.
అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి, ఒక ఎంఆర్ఓకి ఆర్థిక లావాదేవీలు జరిగాయా అన్న సందేహం అయితే అక్కడ వచ్చింది కదా.
అవును సార్.
ఇప్పుడు అధికారులు కూడా ఒక సొసైటీ నుంచి ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వచ్చి వాళ్ళ చేత పూల గుచ్చాలు తీసుకొని, లేకపోతే వాళ్ళ చేత శాలువాలు కప్పించుకొని, వాళ్ళ చేత అనేక రకాలైన పొగడ్తలు పొగిడించుకొని, వాళ్ళ చేత అనేక మీటింగ్లు కండక్ట్ చేయించుకున్నప్పుడు అసలు ఎవరు వీళ్ళు అన్న పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉందా లేదా? కాబట్టి ఇక్కడ లెక్క లేదు, డొక్కా లేదు, ఏమీ లేదు. అందులో ఉండేటువంటి ఫండ్స్ని దిగమింగి, అందులో ఉండే వాళ్ళని భయపెట్టి ప్రలోభాలకు లోన్ చేసి ఉంటే చాలామంది నిజాయితీ పరులైన వాళ్ళు ఆ సొసైటీ నుంచి స్వచ్ఛందంగా బయటకు తప్పుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నట్టుగా మన నిఘా విభాగం ద్వారా, అందులో ప్రత్యేకంగా మీ క్రైమ్ విభాగం ద్వారా మనకు సమాచారం అందుతోంది. త్వరలోనే ఈ సొసైటీలు ఏంటి, ఏ ఏ సొసైటీలో ఇలాంటివి జరుగుతుంది పర్టికులర్గా వాళ్ళ పేరుతో సహా మనం టెలికాస్ట్ చేయబోతున్నాం. సో దానికి ప్రాతిపదికగానే ముందే మనం ఈ సమాచారాన్ని అందచేయడం జరుగుతుంది. కాబట్టి సొసైటీలో జరిగే, అందులో ముఖ్యంగా వెల్ఫేర్ సొసైటీలో జరిగే ఈ అవినీతి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి, కేసులు పెట్టాలి, అందులో తప్పు చేసిన వాళ్ళని జైలుకి పంపించాలి. ఇది నేనన్నమాట కాదు, చాలామంది మన ప్రేక్షకులు కోరుకుంటున్నారు.
అవును సార్.
ప్రేక్షకులు కోరుకుంటున్నారు, తర్వాత మిగతా ప్రజలు కూడా కోరుకుంటున్నారు. వాళ్ళ మనోభావాన్ని మనం తెలియజేస్తున్నాం. తొందరలోనే ఈ సొసైటీలు ఏంటని మనం టెలికాస్ట్ చేయబోతున్నాం. తప్పకుండా నువ్వు ఆ బాధ్యత తీసుకొని ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా నువ్వు ఆ విషయం ముందంజ వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డెఫినెట్లీ సార్, మనం వచ్చే ఇంటర్వ్యూలు మాత్రం మీరు తప్పకుండా చేద్దాం సార్. చూసారు కదా, వచ్చే ఇంటర్వ్యూ మాత్రం తప్పకుండా ఆ సొసైటీలో ఏంటి, దాని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు అనేది మన వచ్చే ఇంటర్వ్యూలో పక్కాగా చేస్తాం. Thank you sir.
నమస్కారం.